కంబదూరు ఎక్సైజ్ పోలీస్ వారిచే వాహనాల వేలం వేలం పోటీలో ధరలు అమోఘం. నిజం. ఈ యొక్క దినం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ అనంతపురం వారి ఆదేశాల మేరకు శ్రీమతి Revathi Subrahmanyam, Assistant Prohibition and Excise Superintendent Anantapuram గారి సమక్షంలో కంబదూరు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో తొమ్మిది వాహనాలు వేలం వేయగా, పోటీలో ఈ యొక్క ఎనిమిది వాహనాలు పోటీదారులు అధిక ధరలను వేలంలో జయించుకున్నారు. మరియు ఈ యొక్క పోటీలో వేలంలో ప్రభుత్వానికి జీఎస్టీతో కలిపి ఒక లక్షల ఇరవై మూడు వేల డెబ్బై నాలుగు రూపాయల ఆదాయం కూడా కలిగినది. Time nine news reporter P Venugopal.
పండ్లా లేదు, గిట్టులు
చూసావు కదా ఎంత కాస్ట్ బండి అది.
ఏమి
అది తీసుకుని అన్న
చెప్పు. ఆ? ఆ, బండికి ఇరవై తొమ్మిది జిఎస్టీ ఎంత ఉందో చూడు మరి. జిఎస్టీ ఎంత పడుతుంది? ఎయిటీన్ చూడు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై నాలుగు వేలు రెండు వందల ఇరవై, నాలుగు వేలు రెండు వందల ఇరవై కట్టేసి నాలుగు వేల రెండు వందల ఇరవై. అది కూడా స్పాట్ రేట్ అయిపోతుంది. లేక కాదు ఇంకా అది- అది గవర్నమెంట్, అది మన నా సొంతం, నా నా స్టేషన్ కూడా కాదు ఎక్సైజ్. ఏమంటే నాకు మేడం ఉంది కాబట్టి మేము మేడంతో ఉన్నాం. అది నాలుగు వేల రెండు వందల ఇరవై. బండి బాగుంది. ఏం దాంట్లో ఏమైనా ఉందా భాష? దాంట్లో రిపేర్ పెట్రోల్ పోసుకొని తోలుకుంటే అయిపోతుంది.
ఈయన అంటారు సార్, అది పోతే రిపేర్
ఏ ఏం లేదు.
లే, అతని దగ్గరే తీసుకొని పో. నా నా నంబర్ నంబర్ తీసు, అతని నంబర్ ఇచ్చేయి నాకు.
ఏ మేడం చెప్తే అయిపోయింది ఇక.
ఆ.
ఆ? ఏమున్నాయా భాష?
ఏమేం భాష?
చెప్పు.
ఇటు రావయ్యా. ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారు ఇది?
ఇచ్చా చిన్న
ఓకేనా?
నీకు టైర్లు అన్ని సీల్ టైర్లు రెండు.
నాలుగు వేల రెండు వందల ఇరవై.
ఈ కట్టింగ్ నాలుగు వేలు రెండు వందలు అయిపోయింది, తీసుకో పో.
ఏమైంది?
సార్ చెప్పాడు కదా.
ఎంత ఉంది? ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై. నేను నా చేతిలో ఉంటే అయిపోతుంది. స్టేషన్ చెప్పేదంటే
అరే, ఇక్కడ కాదు, తర్వాత ఇవ్వు.
ముప్పై నాలుగు వేల రెండు నా దగ్గర కాదు, వాళ్ళ దగ్గర.
ఆ. చూడు.
అదే నమ్మ.